అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇప్పటికే ఇరవై విడత కింద డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇక భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులకు చాలామంది రైతులకు గతంలో పంతొమ్మిదో విడత కూడా సమాచారం లేక చాలామంది రైతులు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోలేకపోయారు. ఇక గతంలో పంతొమ్మిదో విడత కింద కారణాలు ఏంటి డబ్బులు పడకపోవడానికి, మరి ఆ పంతొమ్మిదో విడత డబ్బులు ఇప్పుడు ఏమైనా కలిపి ఇస్తారా, అలాగే ఇరవై విడతలో మనకు ఎంత డబ్బులు రాబోతున్నాయనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చాలా ఇంపార్టెంట్ అప్డేటు, ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఇక్కడ మీకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఆ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. మరి ఏ విధంగా మీకు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్న, అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా మన ఛానల్ ద్వారా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా మీకు అందుబాటులో ఉంటుంది మన ఛానల్ ద్వారా. తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో దాదాపు కోటి మంది రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు లబ్ధి పొందుతూ ఉన్నారన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయల చొప్పున విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు దాదాపు పంతొమ్మిది విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికీ ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయాయి. మరి ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి ఇరవై విడతకు ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఇరవై విడతకు ఏం చేయాలి, ఏంటి మనకు డబ్బులు రావాలంటే అనే విషయాలను కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇరవై విడత కింద రైతులు డబ్బులు పొందాలి అంటే దాంతోపాటుగా మీకు ఏదైనా సరే పంతొమ్మిదో విడత డబ్బులు రావాలి అంటే పెండింగ్ డబ్బులు ఏవైనా ఉంటే అవి కూడా జమ అవుతాయి. మరి దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలంటే నేను ఒక అప్డేట్ చెప్తాను ఇక్కడ. ఏంటంటే చాలామంది రైతులకు అన్నీ ఉన్నాయి, ఈకేవైసీ చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే గతంలో లేదు ఫార్మర్ ఐడి పంతొమ్మిదో విడతప్పుడు, మరి ఇప్పుడు ఇరవై విడతకు కొత్తగా తీసుకురావడం జరిగింది. మరి ఇట్లా చేసుకున్నా కానీ రైతులకు ఎవరైతే ఉంటారో వారికి తప్పకుండా మనకు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం చూస్తూ ఉంటే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా రైతులు ఇవన్నీ కూడా చేసుకున్నా కానీ డబ్బులు పడలేదు. ఎందుకు డబ్బులు పడలేదంటే కారణం ఒకటే అండి. డబ్బులు పడకపోవడానికి కారణం కనుక చూస్తే మనకు వారు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంటు పని చేయకపోవడం, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అనమాట. మరి అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, చాలా బెటరు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పోస్టల్ అకౌంట్కి వెంటనే కూడా డబ్బులు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు ఇంకా ఎవరైనా అప్డేట్ చేసుకుని వారుంటే అప్డేట్ చేసుకోండి. మరి ఈకేవైసీ చేసుకోండి. ముందుగా ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. మరి నేను చాలా వీడియోలో చెప్పాను, గత వీడియోలో కూడా చెప్పాను, అంతకు ముందు కూడా చెప్పాను. చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి రైతులకు ప్రత్యేకంగా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవి చేసుకోవాలి. ఇవి చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఇంకా ఎవరైనా చేసుకుని వారంటే వెంటనే ఇప్పుడే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ చేసుకుని ఉంటే కనుక పర్వాలేదు, మీకు యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి.
మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఎంత ఇంపార్టెంటో చూడండి. మరి ఎవరికైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే కనుక ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి కాబట్టి కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా లిస్ట్లో పీఎం కిసాన్ లిస్ట్లో కూడా మీరు ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. ఈ పీఎం కిసాన్ లిస్ట్లో మనం ఉన్నామా లేదా అని చెప్పేసి ఈ లిస్ట్లో కనుక ఉంటే మీకు తప్పకుండా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది జాబితాలో ఉన్నారో లేదో తెలియట్లేదు. దానివల్ల ఏంటంటే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందలేకపోతున్నారు. ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ డబ్బులు పొందాలి అంటే ఈ అర్హుల జాబితాలో కూడా పేర్లు ఉండాలి. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. ఖచ్చితంగా మీరు ఇలా చేస్తే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు చాలామంది రైతులు. ఇంకా చేసుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు, అప్డేట్స్ చేసుకున్నటువంటి రైతులు. మరి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులను అయితే పొందవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ లిస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఈకేవైసీ అయి ఉంటేనే, అలాగే ఎన్పిసిఐ లింక్ అయి ఉంటేనే, ఈ ఫార్మర్ ఐడి చేసుకుని ఉంటేనే మీకు ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్లో పేర్లు చూపిస్తుంది. లేకపోతే మీకు యొక్క పేర్లు అనేది చూపించదు. మరి దాని ప్రకారం మీకు డబ్బులు కూడా రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అప్డేట్ను మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేయండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకొని, ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. లిస్టు ప్రకారం పేర్లు వస్తాయా, పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు కనుక తీసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా రైతులందరూ కూడా వెంటనే చేసుకుని డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం అయితే జరిగింది. మరి తప్పకుండా ఇలా చేసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు విడుదల కాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు డబ్బులు తీసుకోవడానికి. మరి లిస్టు ప్రకారం మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే పొందండి. ఇది మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా వెంటనే కూడా ఇలా చేయండి. ఇలా చేసి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే పొందండి.